ధనం అయితే పోదు అండి. ధనానికి సంబంధించి రావాల్సినంత లేకుండా కొంచెం పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ ధన ప్రవాహం బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళకి సిక్స్త్ హౌస్లో రాహు విశేషంగా లాభిస్తూ ఉన్నాడండి. రాహు ప్రభావంతో వీళ్ళు చాలా ధనం విపరీతంగా చేస్తారు. అయితే ఎంత ధనం అయితే వస్తుందో ధనానికి హాని కూడా కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే వీళ్ళు ఏమైనా మెటీరియల్స్ కానివ్వండి, లేదంటే థెఫ్టింగ్ కానివ్వండి, తర్వాత బంగారు వస్తువులు పోవటం కానీ ఇలా పోగొట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంది. అది కనుక జాగ్రత్తగా ఉంటుంది. అంటే సెల్ఫ్ కేర్, వీళ్ళు వీళ్ళు వాళ్ళ గురించి కేర్ తీసుకోవటం, ఉన్న వాటిని చాలా జాగ్రత్తగా పెట్టుకోవటం ఇంపార్టెంట్ అండి. మన మనకి <clears throat> వీళ్ళకి సెవెంత్ హౌస్లో శని ఉన్నారండి. దీన్ని కంటక శని అంటారు. మనకి ఏం చెప్తామంటే కంటక శని అంటే కంటకం అంటే ముళ్ళు ముళ్ళు అయితే ఎలా ముళ్ళు మనం నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం, కాల్లో చిన్న ముళ్ళు గుచ్చుకుంటుంది.
ముళ్ళు.
అది ఏం చెప్తాము, ఇది పెద్ద బాధ అంటే కాదు. అలా అని మనకేమన్నా నడవనిస్తా అంటే నడవనేమో, ఇట్లా ఉంటుంది అనమాట. కంట్లో అది అంటారు చూడండి, వేమన పద్యం, కంట్లోని నలుచు కాళ్ళలోని ముళ్ళు అని చెప్పేసి స్వదామ రంగనిర్మామ అన్నట్లు వీళ్ళకి పెద్ద బాధ ఉందంటే లేదు, అంతా బాగుంటుంది. అలా అని బాధ లేకుండా ఉందా అంటే ఈ చిన్న చిన్న బాధలు పడేసి ఇబ్బంది పడిపోతూ ఉంటారు.
లేదు,
బాధ ఉంటుంది, దానివల్ల ఏమైనా పెద్ద నష్టం అంటే కాదు, కానీ శరీరం అంతా బాగానే ఉంటుంది, నడవలేరు. ఇలా దీన్ని కంటక శని అంటారండి. దీన్ని మనం అంత పెద్దగా సీరియస్గా కన్సిడరేషన్ చేయని అవసరం లేదు. అలా అని దీన్ని వదిలేసిన అవసరం కూడా లేదనమాట.
వదిలేయాల్సిన అవసరం కూడా లేదు.
అందుకని దీన్ని గమనించుకొని వీళ్ళకి ఎలా ఏ విషయాల్లో అంటే ఒకటి వ్యాధి పీడ ప్రవాసం చ అంతఃక్లేశం మహద్భయం అర్ధనాశం మనస్తాపం సప్తమస్థానగే శని అని చెప్పేసి మనకు మహర్షులు సంస్కృతంలో చెప్పారు. ఏమని చెప్పారంటే వీళ్ళకి వ్యాధులు వచ్చిపోతూ ఉంటాయి, కొన్నిసార్లు వస్తుంటాయి, కొన్నిసార్లు పోతూ ఉంటాయి. అంటే హెల్తీగా ఉంటారంటే హెల్తీగా ఉంటారు, ఇంకా మరి హెల్తీగా ఉన్నారు బాగలేదంటే ఇటు చెప్పడానికి ఉండదు, అటు చెప్పడానికి ఉండదు, ఎట్లా ఉంటుంది అనమాట ఇట్లా వ్యవహారం.
అటు చెప్పడానికి ఉండదు, మిశ్రమంగా ఉంటుంది.